నమస్తే అండి, నేను rajak. విషయం ఏంటంటే, నిన్న జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్పై విజయసాయి రెడ్డి గారికి సంబంధించి ఆయన ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నేను ఒక వీడియో చేయడం అయితే జరిగిందనమాట. కథ ఏంటంటే, మన రాజకీయాలకు అతీతంగా ఈ వీడియో చూడండి అని చెప్పేసి నేను ఆ వీడియో చేయడం అయితే జరిగిందనమాట విజయసాయి రెడ్డి గారికి సంబంధించి. సో నా రియాక్షను విజయసాయి రెడ్డి గారి మీద అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను. సో ప్రీవియస్ వీడియో అయితే దానికి సంబంధించి కామెంట్లు చూసుకుంటే కనుక, నేను వైసీపీ పార్టీకి అమ్ముడు పోయానని, విజయసాయి రెడ్డి గారికి అమ్ముడు పోయానని, వైసీపీ నేతలకు అమ్ముడు పోయానని చెప్పేసి రకరకాల కామెంట్లు అయితే వచ్చినాయి అన్నమాట. నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. జనసేన పార్టీకి సంబంధించి ఒకసారి ఛానల్ ఓపెన్ చేస్తే, లేదంటే ఎలక్షన్స్ టైంలో ఎన్ని వందల వీడియోలు పోస్ట్ చేయాల్సి వచ్చింది, ఎవరి మీద పోస్ట్ చేసాం, దేనికి సంబంధించి మాట్లాడాం, పదే పదే అన్ని వందల వీడియోలు ఎందుకు చేయాల్సి వచ్చింది, రేత్రింబగళ్ళు నిద్ర లేకుండా గ్రౌండ్ లెవెల్లో కూర్చొని అన్ని వీడియోలు ఎందుకు చేయాలి, ఏం అవసరం ఉందని చెప్పి మేము చేసినాం. ఎలక్షన్స్ టైంలోనే జనసేన పార్టీని దెబ్బ కొట్టాలంటే అప్పుడు వైసీపీ పార్టీకి అనుగుణంగా వందల కొద్ది వీడియోలు వాళ్ళ కోసం మేము చేయాలి కదా, వాళ్ళ కోసం మేము గ్రౌండ్ లెవెల్లో కష్టపడాలి కదా, వాళ్ళ కోసం అసలు పనిచేసిన ఛానల్ కొన్ని చెప్పండి మీరు. జనసేన పార్టీకి మొన్న ఎలక్షన్స్లో టీడీపీ పార్టీకి అట్లీస్ట్ కొన్ని వందల ఛానల్ అన్న పనిచేసింది. జనసేన పార్టీకి పనిచేసిన ఛానల్స్ పేర్లు చెప్తే తిప్పి కొడితే 10 15 వస్తాయి అనమాట. నికార్స్గా గట్టిగా కూర్చొని అకేషనల్గా వీడియో వేయడం వేరు, సపోర్ట్గా ఒక వీడియో వేయడం వేరు. కూర్చొని ఇదే ఇంకా పని, మనకున్నటువంటి ఇన్కమ్ సోర్సెస్ అన్నింటిని కూడా పక్కన పెట్టుకొని ఇదే మనకు కావాలి అని చెప్పేసి నిష్ఠగా కూర్చొని కొన్ని వందల వీడియోలు గొంతులు పోయేటట్టు రేత్రింబగళ్ళు సంబంధం లేకుండా రోజుకి 20-30 వీడియోలు చేసి ఒక్క ఎలక్షన్స్ టైంలో దాదాపు 1500 వీడియోలకు పైగా పోస్టులు పడ్డాయి విత్ ఇన్ 1 మంత్లోనే. కారణం ఏంటి, దేనికోసం చేసినాం? మా ఛానల్ని ఫాలో అయ్యేటటువంటి వ్యక్తులకి చాలామందికి తెలుసు మేము ఏం చేసినాం అనేది. నేను వాళ్ళకి కొత్తగా చెప్పాల్సిన పని అయితే లేదు, నేనేంటో కూడా వాళ్ళకి తెలుసు. బట్ ఏంటంటే, ఎస్, నేను విజయసాయి రెడ్డి గారి మీద సంబంధించి ఒక వీడియో పెట్టడం అయితే జరిగింది శభాష్ అని చెప్పేసి. దానికి కారణం ఉంది. నేనేంటంటే ఒక ఉమెన్కి కావచ్చు, లేడీకి కావచ్చు, ఒక రకమైన సింపతి, అంటే ఎమోషనల్ పర్సన్ అని చెప్పాలి. ఎక్కడైనా ఒక మహిళకి ఏదైనా అన్యాయం జరిగితే ఆటోమేటిక్గా నేను కొంచెం ఫీల్ అయితే ఆ రోజు కొంచెం డల్గా కూడా ఉంటా. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మొన్నటికి మొన్న విజయసాయి రెడ్డి గారి మీద ఎలిగేషన్స్ వచ్చినప్పుడు అందరూ కామెంట్ చేసినట్టు కామెడీ చేసినప్పుడు నేను కూడా పెద్ద లైట్ తీసుకున్నా, ఏముండదు అన్నట్టు. కానీ ఏంటంటే ఈ మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె బయటకు వచ్చిన తర్వాత ఆమె గురించి కూడా నేను పెద్దగా కన్సర్న్ లేదు. బట్ ఆమెకి పెళ్ళయింది, ఆమె విడాకులు తీసుకున్నారు, లేదంటే తర్వాత అదంతా అయిపోయింది, సెకండరీ అది. బట్ నా కన్సర్న్ అంతా కూడా వాళ్ళకు పుట్టినటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 2015లో పెళ్ళైతే ఇది 2024, తిప్పి కొడితే 10 ఏళ్ళు కూడా లేవు ఆ పిల్లలకి సంబంధించి. నా కన్సర్న్ అంతా కూడా వాళ్ళ మీద, ఆ చిన్న చిన్న పిల్లల మీద.
ఈ రోజున సరే ఎలిగేషన్స్ వచ్చి ఆమె మీద, లేదంటే విజయసాయి రెడ్డి గారి మీద వచ్చినాయి, రేపొద్దున వాళ్ళ పిల్లలు సమాజంలో తిరుగుతూ ఉండేటటువంటి సిచ్యువేషన్ గురించి నేను రియాక్ట్ అయినా. ఇలాంటి టైంలో నాకెందుకులే అని చెప్పేసి కూర్చోకుండా విజయసాయి రెడ్డి గారు బయటకు వచ్చి ఆయన ఇచ్చుకున్నటువంటి క్లారిఫికేషన్ కావచ్చు, మీడియా మీద ఆమెపై చేసినటువంటి దాడి విషయంలో మాత్రమే నేను రియాక్ట్ అయినా. నేనేమో విజయసాయి రెడ్డి గారికి సర్టిఫికేట్ ఏమి ఇలా. అదేవిధంగా ఇప్పుడు పుట్టినటువంటి చిన్న పిల్లోడు ఎవరైతే ఉన్నారో ఆ బాబుకు 1 year కూడా ఉండదు అనుకుంటా బహుశా, మరి ఫస్ట్ బర్త్డే అయింది అంటున్నారు, 1 year అయితే ఉండొచ్చేమో. అతను సుభాష్ అనే వ్యక్తికి ఫస్ట్ హస్బెండ్ వచ్చేసి మదన్ మోహన్కి ఇద్దరు చిన్న బిడ్డలు పుడితే, సో వాళ్ళని ఇప్పుడు ఒక మచ్చలా చేస్తారు. ఆ తర్వాత ఇప్పుడు పుట్టినటువంటి బిడ్డ ఎవరైతే ఉన్నారో అతను సుభాష్కి పుడితే ఆమె చెప్పిన దాని ప్రకారం రేపటి రోజున ఆ పిల్లవాడు సమాజంలో వాళ్ళ చుట్టూ ఉండేటటువంటి వ్యక్తులు కావచ్చు, సమాజం కావచ్చు, అతన్ని చూసేటటువంటి టార్గెట్ చేసేటటువంటి విధానంపై నా కన్సర్న్ నేను చూపించడం అయితే జరిగిందనమాట. అంతే తప్ప నేను ఏదో విజయసాయి రెడ్డి గారికి ఏదో సర్టిఫికేట్ ఇచ్చినాను, వైసీపీ పార్టీ నాయకులకి ఏదో సర్టిఫికేట్, నాకేం అవసరం సర్టిఫికేట్ ఇవ్వాల్సినంత. విజయసాయి రెడ్డి గారు ఆయన మీడియాని టార్గెట్ చేసుకున్నారు, అదేవిధంగా తనని టార్గెట్ చేసే విషయంలో నా తప్పేం లేదని చెప్పే ప్రయత్నం అయితే చేసుకున్నారు. ఇక డిఎన్ఏ టెస్ట్లు అంటారా, ఆ టెస్ట్లు ఈ టెస్ట్లు అంటారా, రాబో రోజుల్లో వాళ్ళు వీళ్ళు లీగల్గా ఏది ఫైట్ చేసుకుంటే జరిగిద్ది. బట్ ఏంటంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి రచ్చకి ఒక చిన్న పులుసు పెట్టే ప్రయత్నం అయితే చేసిన దానికి నేను రియాక్ట్ అయినటువంటి వీడియో. దానికంట మేము వైసీపీ పార్టీ మీద విపరీతమైన ప్రేమంట, మా బుద్ధి ఇప్పుడు బయటపడిందంట, మేము వైసీపీ పార్టీకి సానుభూతి పరులమంట, ఇలా ఒకటి కాదు రెండు కాదు వరుస పెట్టి కామెంట్లు కొడతా ఉంటే నాకు తెలియక అడుగుతున్నా, ఏదో వైసీపీ పార్టీకి అమ్ముడు పోయామని చెప్పేసి మరోసారి ప్రచారం చేస్తా ఉంటే, వైసీపీ పార్టీకి అమ్ముడు పోవాలంటే ఎలక్షన్స్ టైంలో అమ్ముడు పోవాలా? ఎలక్షన్స్కి ఒక 6 నెలల ముందు నుంచి కనుక ఆ పార్టీకి బాగా లూది, ఆ పార్టీ కోసం వందల కొద్ది వీడియోలు చేస్తే అమ్ముడు పోయాలంటే ఒక లెక్క ఉంటుంది. ఇప్పటికి వరకులే. మొన్నటికి మొన్న ఇసుక మీద దుష్ప్రచారం జరుగుతున్నప్పుడు దానికి సంబంధించి రియాక్ట్ అయింది నేను. ఎవరు రియాక్ట్ అయినారు, ఏ స్థాయిలో రియాక్ట్ అయినారు? ఇసుక రీచ్ నుంచి ఇక్కడికి తీసుకొస్తున్నారు, మన రివర్లో నుంచి రీచ్కి తీసుకొస్తున్నారు. సో అక్కడ నుంచి దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయాలంటే ఎత్తడానికి గల ఛార్జెస్ ఇవ్వని చెప్పేసి చెప్పింది నేను. దుమ్మెత్తి పోయాలంటే ఇక్కడ కూడా దుమ్మెత్తి పోయొచ్చు కదా, ప్రతి అంశం మీద దుమ్మెత్తి పోయొచ్చు కదా, ప్రతి విషయం పైన దుమ్మెత్తి పోయొచ్చు కదా. నిన్న నంద్యాలలోనో నెల్లూరులోనో ఎక్కడో ఒక చోట ఒక చిన్న ఆడబిడ్డ 9 ఏళ్ల పాప మీద అఘాయిత్యం చేస్తే మైనర్లుగా ఉన్నటువంటి ముగ్గురు పిల్లగాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లని అత్యాచారం చేసి చంపితే 15 నిమిషాలు రియాక్ట్ అయింది నేను. ప్రభుత్వం మందే కదా, రియాక్ట్ అయింది నేను. దీనికి chandrababu నాయుడు బాధితురా, pawan kalyan బాధితురా, వాళ్ళు వచ్చి అక్కడ కూర్చుంటే పనులు జరుగుతాయని రియాక్ట్ అయింది నేను.
వైసీపీ వాళ్ళు టార్గెట్ చేసినటువంటి విధానంపై రియాక్ట్ అయింది నేను. చెప్పండి, ఎవరు చూపించినారు చెప్పండి. నిన్న చేసినటువంటి వీడియో ఉంది కదా, ఇప్పుడు వెళ్ళి చూడండి, 15 నిమిషాలు ఉంటుంది. క్లియర్గా చెప్పిన ఎవరు దీనికి బాధ్యతలు. ఒక పక్క ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ బలగాలు తిరుగుతున్నాయి, 30 మంది గజెత్తగాళ్ళు దిగినారు. ఆ పిల్లగాళ్ళు ఒక చోట ఇక్కడ కాలువలో పడేసాను అంటున్నారు, ఇంకో చోట ఎత్తిపోతల పథకం ప్రాజెక్టులు దాంట్లో పడేసానని చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళని కాల్చి చంపాలంటే కాల్చి చంపలేము, ఎందుకంటే వీళ్ళు మైనర్లు. ఇన్స్టెంట్ జస్టిస్ కావాలంటే వచ్చిద్దా అంటే రాదు వీళ్ళ విషయంలో అని రియాక్ట్ అయింది నేను. pawan kalyan ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోయి ఆ పిల్లల్ని చంపమంటే చంపరు కదా, వాళ్ళకుండే చట్టాలు అంత స్ట్రాంగ్ కాదు, అది మీకు అర్థం కాదు. వాటి గురించి రియాక్ట్ అయితే మీకు మంట పుట్టదు, మీకు తెలియదు, మీకు అర్థం కాదు. ఏంది చిన్నపిల్లల విషయం. నేను చూడండి, మొన్న ఎవడో ఒకటి కామెంట్, ఎవరు లవ్ జిహాద్ అంట. లవ్ జిహాద్ అంటే ఏంది? ఒక ఆడబిడ్డని ఆడితో నచ్చి ఆ అమ్మాయి వెళ్ళిపోతే, ఒక ముస్లిం కుర్రోడితో వెళ్ళిపోతే దాన్ని లవ్ జిహాద్ ఎలా అంటారు? వాళ్ళిద్దరు ఇష్టపడి పోయినారు. ఇప్పుడు రెండు దేశాలకు సంబంధించినటువంటి పౌరులు ఉన్నారు. ఇప్పుడు చైనాకి సంబంధించి అబ్బాయి, ఇండియాకి సంబంధించి అమ్మాయి ఉంటే కనుక, సారీ, చైనా అబ్బాయి ఇండియా అమ్మాయి ఇద్దరు కలిసి పెళ్లి చేసుకుంటే దానికి ఏం పేరు పెడదాం? కానీ ఆ రోజు అక్కడ ఏం జరిగింది, ఆ ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తి అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి ఆ అమ్మాయిని ట్రాప్ చేసి ఎత్తుకుపోయినాడు, ఎక్కడ జమ్మూ కాశ్మీర్లో పెట్టినాడు అని చెప్పేసి నేను చెప్పినా. నేనేమో హైడ్ చేయలేదు కదా అలాంటి న్యూస్ ఏమి. మా మతమోడు అనో, మా కులమోడు అనో, మా వర్గపోడనో, లేదా మా పార్టీ వాడనో ఇలా ఇప్పుడు ఇక ఏం చేయను కదా. అందుకోసం అని చెప్పేసి ఏంది వైసీపీ మీద అంట ప్రేమ అంట పిచ్చి అంట. సరే, మీరు అనుకున్నట్టు వైసీపీ మీద ప్రేమ పిచ్చి అయితే కనుక ఎలక్షన్స్ టైంలో వందల కొద్ది వీడియోలు ఎందుకు చేయాలా? వాళ్ళ కోసం చేయాలి కదా, మేము వాళ్ళ కోసం పనిచేయాలి కదా. Third alternative force Janasena party వస్తే, అధికారంలోకి వస్తే ఒక పవర్ని చూపిస్తారు, ఒక అవినీతి చేయరని చెప్పేసి ప్రొజెక్ట్ చేసింది మేము. వందల కొద్ది వీడియోలు చేసింది మేము, ఛానల్లో ఉంటే చూసుకోండి. అన్నీ చేస్తే పైగా మళ్ళీ క్రిటిసిజం కూడా ఎక్కడా కూడా ఒక పరిధి దాటి కూడా ఉండదు. టార్గెట్ చేసే విధానం కూడా ఒక పద్ధతి విధానం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికైనా ఈ రోజుకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతా నేను. నేను నమ్మేటటువంటి వ్యక్తులు కావచ్చు, నేను నమ్మినటువంటి పార్టీ కావచ్చు, నేను ఇష్టపడేటటువంటి వ్యక్తులు కావచ్చు, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నటువంటి విధి విధానం ప్రకారం శత్రువు కూడా రెస్పెక్ట్ ఇవ్వడం నాకు అలవాటు, ప్రత్యర్థికి కూడా రెస్పెక్ట్ ఇవ్వడం నాకు అలవాటు. ఈరోజు వైసీపీ పార్టీకి సంబంధించి వాళ్ళ లీడర్లు ఎవరు, ఇప్పుడు పేర్ని నాని గారు అంతలా కౌంటర్లు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఈ రోజుకి నేను గారు అని రెస్పెక్ట్ ఇస్తా. వల్లభనేని వంశీ గారు, గుడివాడ కొడాలి నాని గారు, గుడివాడ అమర్నాథ్ గారు, ఇలాగ మాట్లాడతా నేను. వాళ్ళు నేను ఎప్పుడు బూతులు మాట్లాడను, తూలనాడి మాట్లాడను. మంచి అయితే మంచి, చెడు అయితే చెడు. మనోళ్ళు తప్పు చేస్తే మన ఆంధ్ర జ్యోతికి సంబంధించి రాధాకృష్ణ గారు వీకెండ్ కామెంట్ చెప్తే దానికి సపోర్ట్ చేసింది నేను. ఎందుకంటే మన వెంకటకృష్ణ గారు ఒక ఎంపీ గారి వైఫ్ పోలీస్ డిపార్ట్మెంట్తో పోలీసులతో మాట్లాడిన తీరుపై వాళ్ళు రియాక్ట్ అయితే వాళ్ళకి అభినందించింది నేను. నా వ్యవహార శైలి అది, మా వ్యవహార శైలి అది. మంచి అయితే మంచి, చెడు అయితే చెడు. నిన్న వీకెండ్ కామెంట్ చెప్పినారు ఏవిఎన్లో, అద్భుతం, మళ్ళీ భూదందాలు చేస్తున్నారు టీడీపీ వాళ్ళు, జాగ్రత్తగా ఉండమని చెప్పేసి రాధాకృష్ణ గారు చెప్పినారు.
ఈరోజు రాధాకృష్ణ గారు వాళ్ళ వెనకాల వేసిరాలు ఎందుకు వేసి రావట్లేదు? గుర్తు పెట్టుకోండి, తప్పు అయితే తప్పు, చెడు అయితే చెడు, మంచి అయితే మంచి మాట్లాడే తత్వం నాది. రెండోది ఏంటంటే, ఈ ఆడపిల్లలు, చిన్న పిల్లలు, పుట్టినటువంటి అబ్బాయి వాళ్ళు లైఫ్ లాంగ్ పడేటటువంటి మచ్చ గురించి నేను మాట్లాడిన నేపథ్యం, ఆయన కూడా ఎస్ కొంచెం మాట మీడియా కొంచెం అత్యుత్సాహం చూపిన మాట వాస్తవం. ఈ విషయంలో ఎక్కడ దొరుకుతారా అని చెప్పేసి ఈయన మీద కాసు కూర్చున్నారు. ఈయన మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నప్పటికీ కూడా, బట్ వచ్చిన పేరు కానీ లెటర్ కానీ ఎగ్జాక్ట్గా టచ్ అయింది, టార్గెట్ చేయాల్సిన టైం అయింది, చేసిన వదిలిపెట్టినారు. నేను కాదనట్లేదు. మీడియా అయింది, సోషల్ మీడియా, పేపర్లు, వెబ్సైట్లు కొట్టిన విజయసాయిరెడ్డి గారిని నేను కాదనట్లా. బట్ ఆ మహిళ పిల్లల విషయంలోనే నా కన్సర్న్ ఉంటుందని నేను అంటున్నా. అంతకు మించి ఇంకోటి ఏం లేదు. మీరు అమ్ముడు పోయారు అనుకోండి, ఏం చేశారనేది మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యారు కావచ్చు. కొన్ని లక్షల వ్యూస్, మిలియన్ల కొద్ది వ్యూస్ కొట్టింది ఎలక్షన్స్ టైము. సో ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత నా పనులు నేను బిజీ అవడం వల్ల కొంచెం తగ్గించినా కానీ, వీడియోలు చేయడం తగ్గించినా కానీ, రోజుకు రెండో మూడో వస్తున్నాయి కానీ రోజుకు 30 వీడియోలు పెట్టేవాళ్ళం. అసలుకి తింటా కూడా టైం లేకుండా పనిచేసినాం. ఆ విషయాలు గుర్తుపెట్టుకోండి. ఏదో అధికారం వచ్చింది, ఏ టైంలో ఎలా ప్రశ్నించాలి, ఎలా వీడియో చేయాలి అని చెప్పేసి చేయడమే తప్ప, నిజంగా రోజుకు మళ్ళీ 20-30 వీడియోలు స్టార్ట్ చేస్తే కనుక సిచ్యువేషన్ వేరేలా ఉంటుంది. టార్గెట్ చేసే ప్రతి అంశాన్ని కానీ ప్రతి విషయంపై కూడా మేము బతకాలి కదా, మా విషయం మేము బతకాలి కదా. సో వాటి మీద చూసుకుంటానే దీని మీద చేయడం జరుగుతుంది. ఆ విషయాన్ని గమనించండి. ఒకటైతే చెప్తున్నా, నాకు వైసీపీ వాళ్ళ విజయసాయిరెడ్డి గారితో ప్రేమ లేదు, కక్ష లేదు, ఏమీ లేదు. ఈరోజు pawan kalyan గారి స్పీచ్ నేను ఇప్పుడు చూసిన 21 మందిని సత్కరించిన దాంట్లో మీరు చూడండి ఆయన ఎలా మాట్లాడినారో. ఆయన సిద్ధాంతాల్ని ఈరోజు కాదు, పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఫాలో అవుతున్నాండి నేను. పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఫాలో అవుతున్నా. ట్రెండ్ సెట్టర్, ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తా. పేరు ఎలా వచ్చిందో కూడా అర్థం చేసుకోండి. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా, ప్రశ్నించే తత్వం ఎలా ఉంటుందంటే, pawan kalyan గారు తప్పు చేసిన pawan kalyan గారిని ప్రశ్నించాలి అని చెప్పేసి నేర్పించినారు కదా, అది చూసినోడిని నేను. కాబట్టి తప్పుగా అర్థం చేసుకోవద్దు. మంచి అయితే మంచి మాట్లాడదాం, చెడు అయితే చెడు మాట్లాడదాం, తప్పు అయితే తప్పు మాట్లాడదాం, ఉప్పు అయితే ఉప్పు మాట్లాడదాం, కాదనట్లేదు. వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి కొన్ని రాజకీయాలపై నచ్చకపోతే నేను రియాక్ట్ అవుతున్నా. మనోళ్ళు ఎవరైతే ఇప్పుడు టీడీపీ వాళ్ళు మొన్న ఏదో చిన్న ఇష్యూ జరిగితే ఆ మహిళ ఎవరైతే ఒక ఎంపీకి సంబంధించినటువంటి మహిళ కొంచెం రెచ్చిపోతే ఆమె మీద కూడా మనం రియాక్ట్ అయినాం. మనం ఏం సర్దుగా వెనకేసుకు రాలేదు కదా, మనం సపోర్ట్ చేసినాం కదా, మనం ఈ పార్టీ కోసం పనిచేసినాం కదా, కాబట్టి వీళ్ళని మనం ప్రొటెక్ట్ చేద్దాం అన్న తీటలు మనకు లేవు. తప్పు అయితే తప్పు, ఒప్పు అయితే ఒప్పు, నికార్సుగా మాట్లాడడమే జనసేన పార్టీ చెప్పేది, pawan kalyan గారు చెప్పేది.
సో ఏదో విజయసాయి రెడ్డి గారి గురించి ఆయన ఇప్పుడు వచ్చి ఆమెకి ఒకంత ట్రైబల్ ఉమెన్ని టార్గెట్ చేసిన విధానంలో మీడియా చేసినటువంటి కొంచెం కొంచెం ఏదైతే ఉందో అది నాకు కూడా నచ్చలేదు నిజం చెప్పాలంటే. ఇంకొక మాట చెప్తున్నా, ఇలా చేయడాన్ని రఘురామకృష్ణంరాజు గారు వైసీపీ పార్టీ మాజీ ఎంపీ కదా, ఇంతకుముందు వైసీపీ పార్టీలో కదా, ఆయనే యాక్సెప్ట్ చేయలేదంటే అర్థం చేసుకోండి. నేను ఒక వీడియో చేసినా అంటే దాని వెనకాల గ్రౌండ్ వర్క్ చాలా చేసుకుంటా, ఆ తర్వాత రియాక్ట్ అవుతా, అడ్డగోలుగా మాట్లాడను. ఆ విషయాన్ని గమనించమని కోరుతున్నా. ఇంకా మళ్ళీ ఇప్పుడు వచ్చి నువ్వు వైసీపీ పార్టీకి అమ్ముడు పోయినావు అంటే ఇది అమ్ముడుపోయే టైమా? అమ్ముడుపోయే టైం అయిపోయింది. ఎలక్షన్స్ టైంలో ఎంతమంది ఎలా అమ్ముడుపోయినారో నాకు తెలుసు, నేను చూసిన ఏ ఛానల్ ఎలా అమ్ముడుపోయినాయో కూడా నాకు తెలుసు. అప్పటి వరకు pawan kalyan గారిని పొగిడి, రోజు వీడియోలు చేసి అప్పటికప్పుడు ఫ్లేట్ తిప్పి pawan kalyan గారిని దుమ్మెత్తిపోసిన ఛానల్ నేను మర్చిపోయి నాకు తెలియదు అనుకుంటున్నారా మీరు? ఒక్క రూపాయి తీసుకోలేదు, ఒక్క రూపాయి ఆశించలేదు. ఇదే పని వేరే పార్టీలు చేస్తే తప్పనిసరిగా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వస్తాయి మాకు. కానీ ఏ రోజు కూడా అలాంటి పనులు చేయలే. ఈ రోజు వరకు pawan kalyan గారి దగ్గరికి వెళ్ళి మేము ఈ పని చేసామండి అని చెప్పుకోవడానికి కూడా నేను ఇష్టపడను. అది విషయం. ఆ విషయాన్ని గమనించండి. మనం చేసే పని మంచిదైతే అల్లాకి వెళ్తుంది, చేసే పని చెడు అయితే వెళ్ళదు. నేను మళ్ళీ చెప్తున్నా, pawan kalyan గారు చెప్పిన మంచి మంచి మాట్లాడాలి, చెడుని చెడుని మాట్లాడాలి. విజయసాయి రెడ్డి గారిని మనం ఎప్పుడు ప్రొటెక్ట్ చేయలేదు కదా, ఈరోజు ప్రొటెక్ట్ చేయాల్సినంత అవసరమే ఉంది లేదు. ఆ మహిళ విషయంలో మీడియా చేసిన దానిపై ఆయన రియాక్ట్ అయినటువంటి తీరులో నాకు కొంచెం ఆ చిన్న బిడ్డల విషయంలో కొంచెం కన్సర్న్ కనపడింది కాబట్టి తీరుకి నేను రియాక్ట్ అవ్వాలనిపించింది. అంతే తప్ప ఏదో చెక్క భజన కొట్టడానికి నేను చెక్క భజన కొట్టినానా వీడియోలో? కొంచెం తెలుసుకోండి కామెంట్లు పెట్టేటప్పుడు. ఇది నెగిటివ్ కామెంట్లు అని కాదు, బట్ ఏంటంటే అది తీసుకోవడం అలవాటు చేసుకోండి. మంచి మంచి అయితే మంచి, చెడు అయితే చెడు. ప్రత్యర్థి చెడు మంచి చేసినా కానీ తీసుకోవాలి మనం, ప్రత్యర్థి మంచి చేసినా తీసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు మన ఉద్దానం కిడ్నీ ఇష్యూ pawan kalyan గారు లేపిన తర్వాత రచ్చరచ్చ చేసిన తర్వాత ఆయన అక్కడ ఈరోజు కట్టినటువంటి 700 కోట్లు పెట్టి ఒకటి కట్టించినాడు. దాని మీద నేను మాట్లాడడానికి నేను మాట్లాడగలను. మంచి మంచి, చెడు చెడు. సో ఆ విధానంలో మాత్రం మనం ఉండాలా. మనం చేసే రాజకీయం కూడా ఆ వేలోనే పోవాలా. కాదు అలా కాదు, మనం ప్రతి ఒక్కడిని ఒక పార్టీ ఘాటికి కడతాం, మనం పొగినప్పుడు నెత్తినెట్టుకుందాం, మనం పొగడపోతే తిట్టేద్దాం అంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు ఎవడు ఎటుపోతున్నాడో మీకు తెలియట్లా. ఎలక్షన్స్ టైంలో అప్పుడు వరకు బాజా కొట్టినటువంటి ఛానళ్ళన్నీ ప్లేట్ తిప్పి పారిపోతే వెళ్ళిపోతే, నిలబడి పనిచేసిన ఛానళ్ళు తిప్పి కొడితే 15 జనసేన పార్టీకి ఉంటాయేమో గట్టిగా లెక్కలేసుకుంటే. ఒక 500 వీడియోలు పైగా పెట్టిన ఛానల్ తిప్పి కొడితే ఒక 6-7 ఉంటాయి గట్టిగా చెప్పుకుంటే. అది పరిస్థితి. ఆ విషయాన్ని గమనించండి. అంతే తప్ప కోడిగుడ్డు మీద ఏకలు ప్రతిదాని మీద పీకడం కరెక్ట్ కాదనేది నా పరిస్థితి.